ముందుగా చాలామంది thirty five to forty years age గ్రూప్లోనే, అంటే చాలా చిన్న వయసులోనే సెక్షువల్గా ఈ అంగస్తంభన లేదా erectile dysfunction and sexual ప్రాబ్లమ్స్ని ఎదుర్కొంటా వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ని కోల్పోతా సెక్షువల్గా చాలా రకాల ఇబ్బ ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. అయితే ఈ అంగస్తంభన సమస్య లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ లాంటి సెక్షువల్ ప్రాబ్లమ్స్ రావడానికి గల ముఖ్య కారణాలు ఏమిటి అని అంటే, డయాబెటీస్ అంటే షుగర్ ప్రాబ్లం. ఎవరిలో అయితే షుగర్ ఉండి ఆ షుగర్ కంట్రోల్లో ఉండదో అటువంటి వాళ్ళలో స్లోగా అంగానికి వచ్చే రక్త సరఫరా తగ్గిపోయింది. అండ్ దాంతోపాటు అంగం లోపల అంటే పెన్నిస్ లోపల ఉండే మజిల్ కూడా డ్యామేజ్ అయిపోయి అటువంటి వాళ్ళలో ఈ అంగస్తంభన సమస్య అనేది చాలా కామన్గా వచ్చే సెక్షువల్ ప్రాబ్లం. అండ్ సెకండ్ వచ్చేసి హైపర్ టెన్షన్ అంటే బీపీ. ఎవరిలో అయితే బీపీ ఉంటుందో సేమ్ ఈ బీపీ ఉన్న వాళ్ళలో కూడా పెన్నిస్కి వచ్చే బ్లడ్ సప్లై తగ్గిపోయింది. అండ్ దాంతోపాటు పెన్నిస్లో ఉన్న మజిల్ డ్యామేజ్ అయిపోయి దానివల్ల కూడా ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ప్రాబ్లం అనేది వస్తుంది. అండ్ థర్డ్ ప్రాబ్లం వచ్చేసి స్మోకింగ్. ఎవరైతే సిగరెట్లు ఎక్కువగా తాగుతా అండ్ ఆల్మోస్ట్ ఎక్కువ సంవత్సరాల నుంచి సిగరెట్లు తాగుతున్నారు అండ్ దాంతోపాటు ఒబేసిటీ అంటే వెయిట్ ఎక్కువ ఉండి బ్లడ్లో కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయో వీళ్ళలో కూడా ఈ పెన్నిస్లో పెన్నిస్ లోపల ఉండే మజిల్ డ్యామేజ్ అయిపోయి దానివల్ల ఈ అంగస్తంభన సమస్య వచ్చింది. ఈ నాలుగు కాకుండా హార్మోన్ ప్రాబ్లమ్స్, ఎవరిలో అయితే ఈ సెక్షువల్గా హార్మోన్ ప్రాబ్లమ్స్ ఉంటాయో అంటే టెస్టోస్టెరాన్ హార్మోన్ లెవెల్స్ బాగా తక్కువగా ఉండటము, లేకపోతే ప్రొలాక్టిన్ హార్మోన్స్ చాలా ఎక్కువగా ఉండటము లాంటి హార్మోన్ ప్రాబ్లమ్స్ ఉంటాయో అటువంటి వాళ్ళలో కూడా ఈ అంగస్తంభన సమస్య లేదా erectile dysfunction and sexual problems ఉండటానికి చాలా ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇవన్నీ కాకుండా సైకలాజికల్ రీజన్స్, ఎవరైతే సెక్షువల్గా అంతకుముందు ఒకటి రెండు సార్లు ట్రై చేసి ఫెయిల్ అయిపోతారో దానివల్ల వాళ్ళకి కాన్ఫిడెన్స్ తగ్గిపోయి వాళ్ళకు ఒక టైప్ ఆఫ్ భయం వచ్చేస్తుంది. అసలు నేను సెక్స్ చేయగలనా లేదా, అనవసరంగా సెక్షువల్గా ట్రై చేస్తే మళ్ళీ చేయలేకపోతే నన్ను నా గురించి ఏమనుకుంటారు అనే ఒక సైకలాజికల్ ప్రాబ్లమ్స్. సో ఈ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా చాలామందిలో ఈ అంగస్తంభన సమస్య లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అండ్ సెక్షువల్ సమస్యలు వస్తాయి. అండ్ ఇంకొంతమందిలో సెక్షువల్గా ఉండే అపోహలు, అంటే మేము పెన్నిస్ సైజ్ చిన్నగా ఉంది, పార్ట్నర్ని సాటిస్ఫై చేయగలనా లేదా, లేకపోతే ఏదన్నా సెక్షువల్ అబ్యూజెస్ అంటారు. ఇంతకుముందు ఎక్కువగా నేను పార్న్ వీడియోస్ చూసి మాస్టర్బేషన్ చేసుకున్నాను, దానివల్ల పెన్నిస్ లోపల ఉండే బ్లడ్ వెజల్స్ మజిల్ డ్యామేజ్ అయిపోయినాయి, సో అందుకే నాకు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ లేదా అంగస్తంభన సమస్య ఉండి ఉంటుంది అనే అపోహలతో కూడా చాలామంది ఈ సెక్షువల్గా ఈ అంగస్తంభన సమస్యతో బాధపడుతూ ఉంటారు.